సినిమాలు అయితే ఇవ్వలేదు, ఎవ్వరు ఇవ్వలేదు, ఏ హీరో ఇవ్వలేదు. ఫస్ట్ టైము పవన్ కళ్యాణ్ ఇచ్చాడు. ఫస్ట్ టైం సినిమా ఫీల్డ్లో తెలుగు వాళ్ళకి నేనున్నానని హరీష్ పాయ్కి ఇచ్చాడు. తొలి ప్రేమ అన్ని పాటలు హరీష్ పాయే చేశాడు. ఎవరికన్నా తెలుసా మీకు హరీష్ పాయ్ అంటే? సికింద్రాబాద్లో ఉంటాడు. పవన్ కళ్యాణ్ ఇచ్చాడు ఫస్ట్ అవకాశం. పవన్ కళ్యాణ్ గట్స్ తొలి ప్రేమలో ఇచ్చాడు, తమ్ముళ్ళలో ఇచ్చాడు, బద్రీలో ఇచ్చాడు. అప్పుడు బద్రీలో శేఖర్ గారు డ్యాన్సర్గా నేనే తీసుకెళ్ళి వదిలాను. I'm a Indian, ఇవన్నీ ప్రజలకు తెలియాలి. సో తెలుగు సినిమా పరిశ్రమలో ఫస్ట్ ఏకైక వ్యక్తి ఎవరికైనా దమ్మునది ఉంటే ఒక పవన్ కళ్యాణ్ మాత్రమే. అందువల్లే పవన్ కళ్యాణ్ వ్యక్తిత్వం నాకు ఇష్టం అంటాను. ఆ అబ్బాయిలో ఉన్న వ్యక్తిత్వం ఈ జఫాగాళ్ళకుంటే ఎప్పుడో వీళ్ళు సీఎం అయ్యేవాళ్ళు. స్టార్స్ జఫాలు కొందరు ఉన్నారు కదా, సీఎం అయ్యేవాళ్ళు. ఒక పవన్ కళ్యాణే ఇచ్చాడు. ఇది నేను ఎక్కడైనా గుండెల మీద చెయ్యేసి చెప్పగలుగుతాను.